అత్తవారిచ్చిన అంటు మామిడి తోట తిరుకోరగా రాసి ఇచ్చినాను. పులసటి మేని సొమ్ములు చింతామణి, పులసటి మేని సొమ్ములు పుష్టితో పూడకొనవచ్చి నీ ఇంట కుట్టినాను.
హాయ్ మనోహర్.
కులము వారల్లా, కులము వారల్లా,
ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కులము వారల్లా నీకిది కూడదు కూడదు.
ఈరోజు మా అత్త వాళ్ళ ఊరికి వచ్చాము. కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్తా.
కోడళ్ళు ఏమి చేస్తున్నారో చెప్పండి.
భార్య
హా, తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా?
భార్య నూటికి కోటికి పరుగుడినా
నూటికి కోటికి పరుగులు ఏం చేశారండి?
లెక్క నీ ఇంటి కుక్కవాలే కాచుకుని కాచుకుని ఇడును కలిపి నేను. ఆ ఆ
ఈ లైవ్ ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ఆ కాచుకుని ఇడును కలిపి నేను.
లైవ్ జరుగుతుంది అని చెప్పి షేర్ చేయండి.
ఆ ఆ ఆ
ఎంతమందికి నాటకాలు ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఏమండి, మీరు మాత్రం మీకేమన్నా లోటు చేస్తున్నారా? మీకు నేనేమైనా లోటు చేస్తున్నాను? తనకు కలిగినది ఎల్లా ఏమండి చింతామణి, తనకు కలిగినది ఎల్లా తారపోసిన ఎట్టి సీతాపతికి చెప్పినాను. ముఖ తీర్థము మేడక తెలిసిన పోలు చెప్పిన వార కోరినా.
అయ్యో, కరెంటు పోయినది. ఇప్పుడు చెప్తానండి. ఈరోజు నేను అత్త వాళ్ళ ఊరికి వచ్చాము. రాములవారి తిరునాళ్ళు జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఫుల్ వీడియో షార్ట్స్ తీశాను. అవి ఎంత కావాలో కామెంట్ చేయండి. మన బ్యాడ్ లక్ మీకు చూపిద్దామని చేసా లైవ్. వెయిట్ చూద్దాం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఏమైనా వెరైటీగా వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ కూడా చేయండి, ట్రై చేస్తా. రాముల వారిది ప్రజెంట్ మా అత్త వాళ్ళ ఊర్లో అంటే పైన చిన్న పల్లెలు కూడా ఉందండి. సో ఊరంతా అయిపోయింది మ్యాక్సిమం. మన ఈ ఊరు పైన రెండు పల్లెలు ఉంటాయండి, పెద్దపల్లి చిన్నపల్లి అని. అవి మొత్తం తిరిగి మళ్ళీ ఇక్కడికే మన దేవాలయం కాడికి వస్తుంది. ఆ ఎడ్ల బండి ఉంటది కదండి చిన్నది, దాంట్లో ఊరేగించారు. అసలు చాలా బాగుంది. బట్ నా బ్యాడ్ లక్ నేను వెళ్ళలేకపోయాను. సో వచ్చిందండి ఫుల్ వీడియో తిరునాళ్ళది చేశాను వ్లాగ్స్ ఫుల్. ఎవరికి కావాలో కామెంట్ చేయండి, పెడతాను. దీనికి ముందు రాములు వారు హనుమంతునిది నాటకం అయిపోయిందండి. అప్పుడు మేము భోజనం కూడా చేస్తున్నాము. స్టార్ట్ అయింది, చూసేయండి.
ఏమండి చెప్పండి, నేను మాత్రం మీకేమైనా లోటు చేసినానా? తనకు కలిగినది ఎల్లా ఏమండి వింటాము. తనకు కలిగినది ఎల్లా తారపోసిన ఎట్టిది సీతాపతి చెప్పినాను.
చూడండి ఊర్లో వాళ్ళందరూ చిన్న పెద్ద అందరూ దగ్గర దగ్గర ఒకటిన్నర రెండింటి దాకా ఉంటుందండి ఇది నాటకాలు.
ముఖి ముఖమతి పోలు చెప్పిన వార కోరినా.
మూడు రకాలు నాలుగు రకాలు వేస్తారు.
నిమిషంబులోన ఏమండి నిమిషంబులోన
ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.
సాగనంపినాను కోరినా.
ఏ కోరిన బంగారు కోటలోని
చందమామని చూపిస్తా.
తొమ్మిది సొట్టు పెట్టినాను.
చూసారా వెన్నెల, ఇప్పటిదాకా రెయిన్ కూడా అలా చినుకులు పడిపోయింది.
కొండ సరస్సులు తెలవేసి కాటి దుఃఖమోలే ఎంతటి కృపలు
చాలా బాగా జరిగింది రాముల వారి తిరునాళ. కొత్తగా గుడి కట్టారు, ఆల్రెడీ ఉన్నదే ఆ దాన్ని పడగొట్టి కొత్తగా కట్టారండి. అందుకని తిరునాళ్ళు చేశారు. ఇది అయిపోయాక పదహారు రోజుల పండుగ కూడా చేస్తారు. సో మా ఊర్లో కూడా తిరునాళ్ళ జరగబోతుంది. అది కూడా మీకు లైవ్ కావాలంటే లైవ్ పెడతాను, లేదంటే ఫుల్ వీడియోస్ కావాలంటే ఫుల్ వీడియోస్ కూడా పెడతాను. ఏది కావాలో కామెంట్ చేయండి.
నీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ
సో ఇక్కడ ఎవరికి తెలియదు మ్యాక్సిమం నేను లైవ్ చేస్తున్నట్లు. అందరు నన్నే చూస్తున్నారు అసలు.
నీకు లోబడి ఉన్నాను నిజముగాను,
ఆహా ఆహా
నీకు లోబడి ఉన్నాను నిజముగాను, లోబడి ఉన్నాను నిజముగాను.
ఆహా ఏయ్!
నీకే
భలే! ఆహా ఆహా
డెకరేషన్ కూడా బాగా చేశారు ఊర్లో. చూపిమంటే చూపిస్తా అండి.
రాజశేఖరాజైపై మోసి తీరలేదురా
ఇటు పక్క పిల్లలు ఆడుకుంటున్నారు, ఇటు పక్క నాటకం ఆడుతుంది కదా, పక్క చూడండి.
రాజశేఖరా. మమతమలాది
అందరున్నారు.
మధురమైన రాజశేఖర రాజశేఖర
ఈ నాటకాల పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఎవరు రావట్లే లైవ్.
ఏమండి ఏమండి ఏంటి చెప్పండి
చింతామణి, ఏ చండాలుడు నిన్ను నమ్మనివాడు, నిన్ను నమ్మనివాడు నిన్ను వాడు పనికిపోయా.
ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది అబద్ధమా?
చింతామణి, నీవు లోటు శిక్షించమని ఏ చండాలుడు అన్నాడు?
మీరే కదా.
మీ అమ్మ మాత్రం మీ అమ్మ మాత్రం ఎన్నడైనాను ఎప్పుడైనాను నలుసంత మాట మాట్లాడిందే చింతామణి. ఏదో దినములు కొంచెం తారుమారుకున్నప్పుడు ఎట్టి వారికైనా ఇటువంటి గృహ చిత్రములు జరుగుట సహజమే చింతామణి. అందుకే పడిన గోడలు పడినట్టే ఉండవుగా.
అవునండి, ఉండవు.
ఈ పూట అతను తారస్థుడైనాడు.
ఎవరండి ఆ తారసులు ఎవరు?
నేను ఇందాకే చెప్పబోయినాను, నా మాట శాంతముగా వింటావా?
భలే నిద్రపోతుంది.
అబ్బా ఇప్పుడు చెప్పండి.
ఆ తారసెళ్ళిన వాడు ఆ తారసెళ్ళిన వాడు నా చిన్ననాటి స్నేహితుడు బిల్వమంగళుడు.
అప్పు వాళ్ళు వచ్చారు కదా, అప్పు వాళ్ళు వచ్చారు కదా, ఆ మీరు పోండి అయితే వాళ్ళతో పాటు వస్తాను నేను.
ఎర్రగా పుష్టిగా పొడవుగా ఉంటారు కదా అతనేనా?
వాళ్ళతో పాటు వస్తాను, మీరు పోండి.
నీవెన్నడు చూసితివి?
ఎప్పుడు చూస్తున్నారు నన్ను?
ఆ వాళ్ళకి చెప్పి పోండి మేము పోతున్నాము, దాన్ని ఈడ ఉంది.
అసలు ఎందుకండి అనుమానాలతో నన్ను చంపేస్తున్నారు?
నీవు ఎన్నడు చూసితివి?
అయితే వాళ్ళని రమ్మని పోయాడు ముగ్గురు.
ఏమిటండి, ఇందాకే కదండి మనందరం వెళ్ళాము కదా శ్రీరామచంద్రుని కళ్యాణ మహోత్సవానికి.
వెళ్ళాము.
మరి వెళ్ళినప్పుడు మరి ఇక్కడ బిల్వమంగళ గారు వచ్చారు, వారి సతీమణి వారు వారు ఇద్దరు వచ్చారు కదా.
ఓహో, ఆహా, ఓహో,
మరి నేను అక్కడే చూశాను. ఏమండి, వారు ఎంతో భాగ్యవంతులట, ఏ పరిస్థితి ఉండును అని.
మీకు ఇంకా దగ్గరికి వచ్చానండి చూపించడానికి.
అవును, అతనికి నలభై కోట్లు నన్నుటే నా నమ్మకం,
చూసారా, ఊరు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
నలభై కోట్లు నన్నుటే నా నమ్మకం.
ఇట్టే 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 మా వందల ఎకరాలు పోయింది. ఇట్టే మా ఆవిడ మెడలో బంగారంతా పోయింది. ఏడనొక్కి ఆడనొక్కి వందల ఎకరాలు పోయా, కోట్లాది రూపాయలు పోయా, మేలు రకమైనటువంటి బంగారు పోయా. ఇప్పుడు వాళ్ళు బంగారం అంటారు, నేను ఏడ పట్టుకుని చెరువు బెల్లం బంగారం
నేను మళ్ళీ ఈ నాటకాలని టూ ఇయర్స్ బ్యాక్ చూసాండి తిరునాళ్ళకి. అప్పుడు వినాయక చవితి తిరునాళ్ళు జరిగింది, అప్పుడు ఉన్నాను.
నీలాంటి బతుకు కావాలి కాదు నా ప్రేమ మీకు
చింతామణి
ఊరేగింపు అంతా మందే అనమాట.
కావాలంటే ఖచ్చితంగా తీసుకురావాలి.
బండితో అలా తిరిగాము.
చింతామణి అతను మహాపండితుడు.
తర్వాత మళ్ళీ ఇన్ని తర్వాత ఇన్ని ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నాటకాలు.
ఏమండి
మా అత్తోళ్ళ ఊర్లో అండి ఫస్ట్ టైం నేను నాటకాలు చూడడం, ఎక్కడ చూడలేదు.
ఆ చెప్పు,
అతను ఏ
సినిమాల్లో చూపించడం తప్ప. ఈ సెకండ్
సుమారు నలభై కోట్లు ఉన్నదే అతనికి.
చాలా బాగుంటుందండి అర్థం చేసుకుంటే.
ఒక్కసారి ఆయన గురించి చెప్పరా?
అతను
ఫన్ ఉంటుంది ఫస్ట్.
మేమిద్దరం ఉపాధ్యాయులు.
మధ్య మధ్యలో సీనియర్స్ హీరోల మధ్య మధ్యలో వస్తుంటారు.
ఆ విధంగా అతడే నేను, నేనే అతడు. ఇప్పుడు
ఆ
ఇప్పుడు మన ఇద్దరం ఎలాగో అలాగన్నమాట.
ఆహాహాహా. ఆ ఆ
చల్లని గాలి తక్షణము పరవశమేగా గాలి చక్కని తోట పరవశమేగా చల్లని గాలి అందాల నీ ఓర చూపులు అందించు బంగారు కొలుకులు, అందాల నీ ఓర చూపులు నన్ను బంధించు బంగారు కొలుకులు, నీ చిరునవ్వులే నా కేకలు, నీ చిరునవ్వులే నా కేకలు, నన్ను పిలిచెను కురిపించెను, నన్ను పిలిచెను కురిపించెను నీ అందెల రవములు. చల్లని ఈ ఈ ఆయి మరువకు, నా ఏనాడు నా చేయి విడువకు.
ఆహా.
ఈ నీ ఆయి నాడు విడువకు. నీ అనురాగమే పున్నమి వెన్నెల, నీ అనురాగమే పున్నమి వెన్నెల, నన్ను పిలిచను కురిపించను, నన్ను పిలిచను కురిపించను చల్లని కలరవములు. చల్లని గాలి చక్కని వేళ పక్కన నీవుంటే పరవశమే చల్లని గాలి. ఆ ఆ ఆ ఆ ఆడిన ఒక్కయాట, ఆడిన ఒక్కయాట
ఓహో.
నడయ.